భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన, రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే.
నడుకుడ గ్రామంలో సీఎంఆర్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అనారోగ్యం కారణం వల్ల హాస్పిటల్లో ఖర్చు బాగా వచ్చిన వలన వాళ్ళకు సీఎంఆర్ చెక్కులు సీఎంఆర్ చెక్కులు అప్లై అప్లికేషన్ పెట్టుకున్నారు. దానికి మా రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వంలో సీఎంఆర్ చెక్కులు ఇవ్వడం జరిగింది, పంపిణీ చేయడం జరిగింది. ఈ చెక్కులు సహకరించినటువంటి ఇన్ఛార్జి బాల్కొండ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ రెడ్డి గారు మరియు ముఖ్య ముఖ్య అతిథులు అన్వేష్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో పంపిణీ చే చేయడం జరిగింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, రేవంత్ నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, అన్వేషణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.